సో హాయ్ మామ, నేను మీ Stylishstar Akshay Kumar. నిన్నైతే మా ఊర్లో అయితే గుండం అయితే వెళ్ళేశారు. మా ఊర్లో ఏమో ఈసారి అయితే కొద్దిగా లేట్గా అయితే జరిగింది మొహరం పండుగ అయితే. ఓకే, చూపిస్తారండి నిన్న మా ఊర్లో గుండం ఎలా వెళ్ళేశారు. ఓకే, చూసేద్దాం రండి. సో హాయ్ మామ, ఈరోజు అయితే గుండం అయితే వెళ్ళేశారు మా ఊర్లో. కొద్దిగా లేట్గా జరుగుతుందన్నమాట. అయితే గుండం మామ రాత్రి అయితే వెళ్ళేశారు. ఇప్పుడు సావిటిని అయితే చూపించబోతున్నాం. ఓకే, చూద్దాం రండి సావిటి.
జిల్లాలోన నార్పాల మండలాన
నార్పాల మండలాన
పౌరుషాల నడిబొడ్డు రాయలసీమ గడ్డ మీద అనంతపురం జిల్లాలోన నార్పాల మండలాన
నార్పాల మండలాన
ఆగుని ఆశ్రమమైన కుల్లాయి స్వామి గూగూడుల నిలిచినావయో కుల్లాయి స్వామి.
ఆగూరుని ఆశ్రమమైన కుల్లాయి స్వామి గూగూడుల నిలిచినావయో కుల్లాయి స్వామి.
ఎరుపుతూరు పల్లె మెరిసరో కుల్లాయి స్వామి, మొహరానా కదిలొచ్చేరో కుల్లాయి స్వామి.
ఓకే మామ, చూశారు కదా, ఈరోజు అయితే పెట్టిమేళం అయితే జరుగుతుంది. ఈరోజు డే వన్. రేపు డే టూలో ఏం జరుగుతుంది అనేది మీకైతే మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో అయితే పెడతా. ఓకే, ఈరోజు ఎయిట్ థర్టీకి అలా పెట్టిమేళం పెట్టిమేళం అయితే జరుగుతుంది. అప్పుడు అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తా యూట్యూబ్లో. మీరు నా వీడియోస్ అన్నీ చూసి నా యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. ఓకే, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.